Everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అసలు మీ రిలేషన్షిప్ గురించి తన ఇంటెన్షన్స్ ఏంటి అండ్ తన నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. మీరు చేసే లైక్, షేర్స్, కమెంట్స్ వల్ల మన ఛానల్ చాలా మంచి గ్రోత్ వస్తుంది. సో మీ సపోర్ట్ ఇలాగే ఉంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. Excuse me. And thank you so much for three thousand subscribers. So ఇప్పటి వరకు త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో ఇంకా సబ్స్క్రైబర్స్ రావాలని. అండ్ చాలా మంది యాక్చువల్లీ ఏంటి అంటే అన్సబ్స్ I mean subscribe చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారండి. Because YouTube స్టూడియోలో మనకి అర్థమవుతుంది ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, ఎవరెవరు చూడట్లేదు అని. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో if in case మీకు వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను ఎప్పుడు వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Okay, so thanks a lot. ఇప్పటివరకు అయితే ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, లైక్, షేర్స్ చేస్తున్నారు నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. అండ్ ఇంకా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో let's see me person అసలు ఏం ఆలోచిస్తున్నారు మీకోసం అని. అండ్ మీరు ఎవరి కోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Ace of Wands, Ace of Swords, Wheel of Fortune, the Star, Six of Swords, Two of Cups, Judgment, Lovers, Knight of Cups, King of Wands, bottom of the deck is Four of Pentacles. So ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ అయితే ఒక క్లారిటీ కోసం ఆలోచిస్తున్నారు. మీరు ఈ వీడియో చూసే టైంకి తను ఒక క్లారిటీ తెచ్చుకోవాలి ఈ రిలేషన్షిప్లో, అసలు ఈ రిలేషన్షిప్ మీనింగ్ ఏంటి అని ఒక డీప్ అనలైజేషన్ చేస్తున్నారు. Because ఈ పర్సన్కి ఈ రిలేషన్షిప్ అసలు ఎక్కడి వరకు వెళ్ళాలి, అసలు ఈ రిలేషన్షిప్ ఎక్కడి దాకా వెళ్తుంది, ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి అనే ఒక క్లారిటీ కావాలి. అందుకని చాలా చాలా థింక్ చేస్తున్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు, డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. Because ఈ పర్సన్కి న్యూ బిగినింగ్ కావాలి మీతో, అందుకనే ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. Because మీ మీతో తను చాలా చాలా అట్రాక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడకుండా, మిమ్మల్ని చూడకుండా ఈ పర్సన్ ఉండలేకపోతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు కావాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకోకూడదు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఎలా అయినా మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, because తను మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని అలా హోల్డ్ చేసుకొని ఉండాలి తన లైఫ్లో, మిమ్మల్ని అసలు మిస్ అవ్వద్దు. Because చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. మీరు ఒక వేరే పర్సన్తో మాట్లాడినా లేదా వేరే థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఉందన్నా ఈ పర్సన్ తట్టుకోలేకపోతున్నారు అనమాట. Because ఎవరికో థర్డ్ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. లైక్ మీ లైఫ్లో వేరే పర్సన్స్ ఉన్నారేమో అని మీ పర్సన్ ఫీల్ అయ్యి మీరు ఎక్కడ చేజారిపోతారో అనే భయం మీ పర్సన్లో ఉంది. అందుకనే న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్లారిటీ తీసుకురావాలి, ఒక ఆప్టిమిస్టిక్గా ఈ రిలేషన్షిప్ని ఒక కామర్ వాటర్లోకి తీసుకెళ్ళాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా చాలా చాలా డీప్ థింకింగ్ చేస్తున్నారు ఈ పర్సన్. Because ఈ పర్సన్కి ఈ రిలేషన్షిప్ సక్సెస్ చేయాలని ఉంది. సో అందుకని ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కోసం యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, యాజ్ వెల్ యాజ్ ఒక మేజర్ డెసిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో ఇంకా చూద్దాం అసలు ఈ పర్సన్ మెయిన్ ఇంటెన్షన్స్ ఏంటి అని. Universe, please give the true intentions of my collective partner. Six of Wands. ఖచ్చితంగా ఒక సక్సెస్ కావాలి, ఒక రెప్యుటేషన్ కావాలి, సొసైటీలో ఈ రిలేషన్షిప్ని అందరికీ చెప్పాలి, ఈ పర్సన్ నా పర్సన్, ఈ పర్సన్ నేను మ్యారేజ్ చేసుకోవాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి అని ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అందుకు కావాల్సిన స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, అందుకు కావాల్సిన ప్లాన్ చేస్తున్నారు, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా సక్సెస్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. Because మీరంటే చాలా ఇష్టం, మీ ప్రేమ, మీ నర్చరింగ్ నేచర్, మీ అండర్స్టాండింగ్ నేచరు, మీతో ఉంటే ఈ పర్సన్ ఒక చిన్న పిల్లవాడు అయిపోతాడు లిటరలీ చెప్పాలి అంటే. అందుకని ఈ పర్సన్ మీరు కావాలి అనుకుంటున్నారు. ఎలా అయినా మిమ్మల్ని తన లైఫ్లోకి ఉంచుకోవాలి. స్నీకింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే ఎలా అయినా మిమ్మల్ని తెచ్చేసుకోవాలి, అలా గివ్ అప్ ఇవ్వకూడదు అనే ఒక ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు తన లైఫ్లో రావాలి అని. అండ్ తను చాలా చాలా అథారిటేటివ్ ఫిగర్ కూడా అయి ఉండొచ్చు. అంటే ఈ పర్సన్కి ఎంత ప్రేమ ఉన్నా బయటికి మాత్రం నాకు అసలు అంత ప్రేమ లేదు, అంత నేను కేర్ చేయట్లేదు అన్నట్టు కొంతమంది ప్రొజెక్ట్ చేస్తున్నారు. బట్ అది రాంగ్. ఈ పర్సన్ మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, because soulmate energy feel అవుతున్నారు. And also queen of cups అంటే చాలా చాలా మదర్లీ నేచర్. మీతో ఉంటే ఈ పర్సన్ ఒక మదర్తో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే తన మదర్ ఎలా ప్రొటెక్ట్ చేస్తారో మీరు కూడా ఈ పర్సన్ అలా ప్రొటెక్ట్ చేస్తారు అని ఈ పర్సన్ నమ్ముతున్నారు. అందుకే మీతో ఒక స్టెబిలిటీ కావాలి, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి. లైక్ చాలా మందికి ఎంగేజ్మెంట్ చేసుకోవడము లేకపోతే మ్యారేజ్ చేసుకుందాము అనే ఒక ఆలోచన ఉంది. మీ పర్సన్ దీన్ని మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి, ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. సో ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఖచ్చితంగా ఉన్నారు. సో ట్రూ ఇంటెన్షన్స్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు ఎలా అయినా తన లైఫ్లోకి తిరిగి రావాలి, ఆర్ ఎల్స్ ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉంటే కనుక ఇంకా స్ట్రాంగ్గా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, సక్సెస్ చేయాలి, ఒక స్టెబిలిటీ ఖచ్చితంగా తీసుకురావాలి అని తన స్ట్రెంగ్త్ కూడా తెచ్చుకుంటున్నారు. అంటే మీతో ఎలా మాట్లాడాలి, ఎలాగా డిస్కస్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఖచ్చితంగా మీకు ఒక kind of a long conversation అయితే అవుతుంది మీ పర్సన్ తోటి. Because waiting energies చాలా చాలా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటున్నారు మీ పర్సన్. సో తన మేనిఫెస్టేషన్స్ ముందుకు వచ్చినప్పుడు, న్యూ బిగినింగ్ జరిగినప్పుడు, ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక లాంగ్ కాన్వర్జేషన్స్ are long ఏమంటారు అండర్స్టాండింగ్ లెవెల్స్ అనేవి మీ మధ్యలో పెరుగుతాయి. సో అది మీకు డెఫినెట్గా ఒక ఆస్పీషియస్ డేగా కూడా ఉంటుంది, because the star energies. ఆ డే మీ పర్సన్ మీతో ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసినప్పుడు కానీ, మ్యారేజ్ ప్రపోజల్ ఇచ్చినప్పుడు కానీ మీరు అసలు ఆ డేని కూడా డేట్ని కూడా గుర్తుపెట్టుకుంటారు, అంత ఆస్పీషియస్గా ఫీల్ అవుతారనమాట. Because మీ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చి మేజర్ డెసిషన్ తన లైఫ్లో తీసుకుంటున్నారు అంటే అది మీకు చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. మీరు కూడా దానికోసం వెయిట్ చేస్తున్నారు. సో అందుకే ఈ పర్సన్ మీకు అప్రోచ్ అయినప్పుడు, తన ఇంటెన్షన్స్ మీకు చెప్పినప్పుడు you will feel very happy. So అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ పర్సన్ మరి యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. Because ఇప్పటివరకు feelings are very very positive and intentions కూడా చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఓవరాల్గా మిమ్మల్ని మిస్ చేసుకోవద్దు అనే ఎనర్జీసే కనిపిస్తున్నాయి. బట్ యాక్షన్ తీసుకుంటారా, మీతో చెప్తారా ఇవన్నీ? Let's see. Three of cups, Five of Cups, Nine of Wands, Death and Rebirth, Six of Pentacles, Eight of Cups, bottom of the deck Seven of Swords. ఇందాక కూడా సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది. అగైన్ నా వీడియోస్ చాలా మంది రిపీటెడ్గా చూస్తున్నారు, ఓల్డ్ సబ్స్క్రైబర్స్. నాకు ఆల్రెడీ కన్ఫర్మేషన్ కూడా మీరు ఇచ్చారు కమెంట్ సెక్షన్లో. సో యా, మీరు ఎంత రెగ్యులర్గా వాచ్ చేస్తారో మీకు వీడియోస్ అంత రెజొనేట్ అవుతాయి, అంత అక్యురేట్ రీడింగ్స్ వస్తాయి. Because ఇందాక కూడా bottom of the deck Seven of Swords, ఇప్పుడు కూడా Seven of Swords. Okay, so let's clarify Three of Cups. Why Three of Cups, universe? King of Pentacles. Okay, and why Five of Cups? Eight of Pentacles. Why Nine of Wands? Ace of Pentacles, Three of Pentacles and Page of Swords. Okay, and Five of Wands. ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనే ఉంది, బట్ ఖచ్చితంగా ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. Because third party energies కనిపిస్తున్నాయి నాకు. థర్డ్ పర్సన్స్ ఎవరో ఉన్నారు, వాళ్ళు ఈ పర్సన్ని మైండ్ డైవర్ట్ చేయడం, ఇన్ఫ్లుయెన్స్ చేయడం. Because me relationship మీద ఒక ఇవిల్ I ఉంది. చాలా మంది ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వద్దు అని కోరుకునే వాళ్ళు ఉన్నారు. చాలా మంది అడ్డుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ని, లేనిపోని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నారు. అందుకే ఈ పర్సన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోరు. తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది, ఒక బ్రైట్ ఫ్యూచర్ మీతో స్టార్ట్ చేయాలని ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల తన కెరియర్ మీద ఫోకస్ చేయడం, తన ఇండివిజువాలిటీ మీద ఫోకస్ చేయడం, ఇప్పుడు ఒకవేళ యాక్షన్ తీసుకుంటే ఎలాగా మళ్ళీ థర్డ్ పార్టీ వల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయేమో, because తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది, మీతో అన్ని షేర్ చేసుకోవాలని ఉంది. బట్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. యాజ్ వెల్ యాజ్ మీతో చాలా కొలాబరేట్ అయ్యి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. బట్ వస్తే థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఏం చేస్తాయో, మళ్ళీ రిలేషన్షిప్ మొత్తం కంప్లీట్గా రూన్ అయిపోతుందేమో అన్న భయాలు కూడా ఈ పర్సన్కు ఉన్నాయి. అందుకే వెయిట్ చేస్తున్నారు. గార్డెడ్ అప్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. తనని తానే కట్టిపడేసుకుంటున్నారు, ఇప్పుడు వెళ్ళొద్దు, ఇది రైట్ టైం కాదు అని చెప్పి. అందుకే డిసప్పాయింటెడ్గా ఉన్నారు. అందుకే మైండ్ని డైవర్ట్ చేసుకుంటున్నారు. ఎంత మైండ్ డైవర్ట్ చేసుకుందామన్నా, ఎంత వర్క్లో ఇన్వాల్వ్ అయిపోదాము మీ గురించి ఆలోచించకుండా అన్నా ఈ పర్సన్ ఉండలేకపోతున్నారు. చాలా హోప్లెస్ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు, ఎందుకు నేను ఇలా చేస్తున్నాను అని చెప్పి. Because third party energies చాలా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. అండ్ ఈ ఒకవేళ తను ఏమైనా యాక్షన్ తీసుకుంటే స్టెబిలిటీ తను సైడ్ నుంచి వస్తే మళ్ళీ థర్డ్ పార్టీ ఇంకా ఈ రిలేషన్షిప్ని స్పాయిల్ చేస్తుందేమో అన్న భయాలు ఈ పర్సన్ దగ్గర ఉన్నాయి. అది మెయిన్ రీజన్. అందుకే ఎండ్ చేసేస్తున్నారు. న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, అందుకే ఎండ్ చేస్తున్నారు.
ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తున్నారు. ఫ్యూచర్లో ఒక మంచి స్టెప్ వేయాలి అంటే ఇప్పుడు క్లారిటీ రావాలని చెప్పి కూడా వాక్ అవే చేస్తున్నారు ఈ పర్సన్. సో ఇమీడియట్ యాక్షన్ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు చూడరు. సో తన ఫీలింగ్స్, తన ఇంటెన్షన్స్ ఎంత పాజిటివ్గా ఉన్నా యాక్షన్ లేనిదే నో యూస్, రైట్? సో ఖచ్చితంగా యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు, to be frankly speaking. So అసలు అవుట్కమ్ ఏంటి చూద్దాం. అసలు ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉందా, ఇది ఎండ్ అయిపోతుందా? Just clarify, universe please clarify what is the outcome, what is the future for this connection. Page of Cups, Five of Pentacles, Three of Swords, Nine of Pentacles, Five of Swords, Ten of Cups. ఖచ్చితంగా ఒక గ్రోత్, స్టెబిలిటీ అయితే మీకు ఉంది. Because new beginnings జరుగుతాయి, స్టెబిలిటీ వస్తుంది, అండర్స్టాండింగ్ వస్తుంది, కాంప్రమైజేషన్ వస్తాయి. Because మీకు తెలుసు ఎలా చేస్తే రిలేషన్షిప్కి ఒక సక్సెస్ వస్తుంది అని. Because ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ మీరు చూడలేకపోతున్నారు. అవుట్కమ్ is like మీకు చాలా చాలా పెయిన్ ఇస్తుంది. ఇప్పుడు ఏదైతే సపరేషన్ ఉందో, ఇప్పుడు ఏదైతే డిస్టర్బెన్స్ ఉందో ఆ పెయిన్ని కాజ్ చేస్తుంది. ఆ కన్ఫ్యూజన్, ఆ బర్డెన్ ఎనర్జీస్ మీకు కనిపిస్తున్నాయి. సో ఫ్యూచర్లో కూడా అవి మీరు ఫేస్ చేస్తారు. బట్ స్టిల్ ఫేస్ చేసినప్పటికీ కూడా మీకు ఒక క్లారిటీ అనేది ఫ్యూచర్లో వస్తుంది. ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటారు, ఒక అండర్స్టాండింగ్ లెవెల్ పెరుగుతుంది, హార్డ్ వర్క్ చేస్తారు, ఎస్పెషల్లీ హార్డ్ వర్క్ చేస్తారు మీరు. దానివల్ల కూడా మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీని, ఒక మ్యారేజ్ని ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ దాకా తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయి, అవుట్కమ్లో న్యూ బిగినింగ్స్ ఉన్నాయి. బట్ స్టిల్ దానికి కొంచెం టైం పడుతుంది. అదంత ఈజీగా వచ్చే అవుట్కమ్ కూడా కాదు. ఫ్యూచర్ ఉందా అంటే ఫ్యూచర్ ఉంది, బట్ స్టిల్ ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఇలాగే కంటిన్యూ అవుతాయి. వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. But again bottom of the deck మీకు టెన్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా మీకు ఒక స్టెబిలిటీ వస్తుంది, మ్యారేజ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, బట్ not strong. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయని చెప్పొచ్చు. ఒక ఫార్టీ పర్సెంట్ మీలో మీరే ఓవర్ థింక్ చేసి, మీలో మీరే పెయిన్ పెయిన్గా ఫీల్ అయ్యి, మీరే ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఉన్నా కూడా సొల్యూషన్ లేకుండా అనవసరంగా ఓవర్ థింక్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. బట్ మ్యారేజ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇది ఒక సిక్స్టీ ఫార్టీ రేషియో అనమాట. సో అది. సో ఏంజల్స్ మరి మీకు ఏం గైడెన్స్ ఇస్తారు ఈ పర్టికులర్ సిచ్యువేషన్, ఈ కనెక్షన్ గురించి చూద్దాం. Angels please clarify what is the guidance that you want to give to our collector. The message you want to give, angels please clarify.
Within the next few months recovery, you are ready, take action. So me side ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా తీసుకోండి, రెడీగా ఉండండి, రికవర్ అవుతుంది. విత్ ఇన్ ఫ్యూ మంత్స్లోనే మీరు ఒక గ్రోత్ చూస్తారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అవుట్కమ్ అనేది మీరు చూస్తారు. Because ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల ఇమీడియట్ యాక్షన్ మీరు చూడకపోయినా కొంచెం టైం పట్టినా బట్ ఒక గ్రోత్ అనేది, ఒక రికవరీ అనేది రిలేషన్షిప్లో జరుగుతుంది. Okay, so that that is what it is. అది మీకు ఏంజిల్ గైడెన్స్ అండ్ ఈరోజు మన రీడింగ్. సో I hope ఈ వీడియో ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And that's all about this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.